అత్యంత మహిమాన్వితమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తీర్థయాత్రలో కేదర్నాథ్ యాత్ర ఎంతో పవిత్రమైందని కేదర్నాథ్ అన్నదాన సేవా సంఘం అధ్యక్షులు చీకోటి మధుసూదన్ అన్నారు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని దాసాంజనేయ దేవాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేదర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు మాట్లాడారు అత్యంత క్లిష్టమైన కేదర్నాథ్ యాత్ర నిర్వహించే భక్తులకు భోజన వసతి కల్పించడం తాము చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామన్నారు కేదర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో కేదర్నాథ్ యాత్రకు వెళ్లే భక్తుల కోసం సోన్ ప్రయోగ వద్ద ప్రత్యేక లంగర్ ఏర్పాటు చేసి భోజన వసతి కల్పిస్తున్నామన్నారు దీనికి సంబంధించిన సరుకులు ఈ నెల మూడున శుక్రవారం రోజున సిద్దిపేట శరబేశ్వర ఆలయం నుంచి లారీలు బయలుదేరుతున్నాయని తెలిపారు ఈ సరుకుల లారీని మాజీ మంత్రి హరీష్ రావు జెండా ఊపి ప్రారంభిస్తారన్నారు అదే రోజు వాహన పూజ కార్యక్రమం ఉంటుందన్నారు అలాగే కేదర్నాథ్ వెళ్లే భక్తులందరూ సోన్ ప్రయాగ వద్ద గల సద్వినియోగం చేసుకోవాలని కోరారు అన్నదాన ఇది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి తెలుగు లంగర్ గత నాలుగు సంవత్సరాలుగా కేదార్నాథ్కి వచ్చే యాత్రికులకు సోన్ ప్రయాగ్ దగ్గర అన్నదాన శిబిరాన్ని ఏర్పరిచి అద్భుతమైన సేవా కార్యక్రమాన్ని అందిస్తున్నాము దానిలో భాగంగానే ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ వరకు కూడా కేదార్ మనం సోన్ ప్రయాగ్లో అన్నదాన సేవా కార్యక్రమాన్ని ఉచిత లంగర్ను ప్రారంభించి భక్తులకు అన్నద ప్రసాదాన్ని అందించేవాళ్ళం కానీ ఆ కేదారినాథ్ దేవాలయం దగ్గరికి పోయి పోయి చూస్తే అక్కడ చాలామంది కూడా అన్న ఆహారాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు గత సంవత్సరం రెండు రోజులు కేదారినాథ్ దేవాలయ వద్దకు పోవడం జరిగింది ఆ ఆర్తనాథాలను విని ఆ భోజన వసతి లేనిది చూసి ఎట్టి పరిస్థితిలో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరంలో కేదారినాథ్ దేవాలయానికి అత్యంత సమీపంలోనే మనం లంగర ఏర్పరిచి వచ్చే భక్తులందరికీ కూడా అన్నదానాన్ని అందించాలని అన్నప్రసాదాన్ని అందించాలని ఒక సంకల్పం కలిగింది ఆ పరమేశ్వ ఆ కేదారీశ్వరి అనుగ్రహము మా మెంబర్స్ సహకారము భక్తుల ఆశీర్వచనంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కేదారినాథ్కు అత్యంత సమీపంలో ఒక వంద మీటర్ల దూరంలో భైరవస్వామి దేవాలయం మార్గ మధ్యలో ఈ ఉచిత అన్నదాన శిబిరాన్ని ఏర్పరిచి కేదారినాథ్కి వచ్చే యాత్రికులందరికీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ అన్న అందిస్తున్నాము ఇది చాలా సహతోపేదమైన డిసిజన్